Okay, ready.
అందరికీ నమస్కారం. చట్టబద్ధ లేని లంబాడీలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలనే డిమాండ్ తోటి మరి ఈ నెల 28 ఆదివారం రోజు భద్రాచలంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్ రాణి దుర్గావతి ప్రాంగణంలో మరి ధర్మయుద్ధాన్ని నిర్వహించడానికి సన్నాహాలు సాగుతున్నాయి. దాని ప్రచారంలో భాగంగా సోమవారం నుంచి మొదలైనటువంటి ఈ యొక్క జోడయాత్ర రొట్టెపేట నుంచి మొదలైంది. చర్ల, వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్ముగూడెం, భద్రాచలం, తర్వాత బూర్గంపాడు, నిన్న ఈ యొక్క అశ్వాపురం తర్వాత మణుగూరు వరకు కూడా ఈ యొక్క జోడయాత్ర అన్ని ప్రాంతాలు తిరుగుతూ కూడా అక్కడ ఉన్నటువంటి వేల్పులు సందర్శన ఆశలు తీసుకొని, అదేవిధంగా అనేక చోట్ల ర్యాలీలు, పాదయాత్రలు, మరి అదేవిధంగా సమావేశం ఏర్పాటు చేసుకుని మరి ఈరోజు పినపాక మండలం రావడం జరిగింది. మరి ఇంత పెద్ద వర్షం వచ్చినా సరే, భారీ వర్షాలు వచ్చినా సరే, ఆదివాసీ సమాజం మొత్తం కూడా ఎక్కడికక్కడ కూడా ఒక జోడయాత్రని మరి సాధారణంగా వారు ఆహ్వానించడం కూడా మాకు చాలా సంతోషం కలుగుతుంది. దీనివల్ల ఖచ్చితంగా ఏదైతే సమాజం మొత్తం కూడా యొక్క ఐక్య కార్యాచరణ సమితి మీద నమ్మకం పెట్టుకుందో దానికి అనుగుణంగానే మరి పెద్ద ఎత్తున కూడా దాదాపు 1,00,000 మంది ఆదివాసులు కూడా భద్రాచలం వచ్చినటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా ఏదైతే సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నోటీసులు ఇచ్చిందో ఆ నోటీసులకి సమాధానాలు వారు కూడా ఈ నెల లోపల ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే దీన్ని అడ్డుకోవడానికే వలస వచ్చినటువంటి గోరు బంజారాలు, సుగాలి, లంబాడి బంజారాలు గత 49 సంవత్సరాలుగా మాకు చెందాల్సినటువంటి రాజ్యాంగ రిజర్వేషన్ హక్కుల్ని దోచుకోవడమే కాకుండా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలపడి నేడు ఆదివాసులు గొంతు నొక్కడమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి బడుగు, బలహీన బహుజన వర్గాలు, దళిత వర్గాలు, మైనార్టీ వర్గాలను కూడా వారి యొక్క కులవృత్తులు చేసుకోనియకుండా ఆఖరికి సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, రెడ్లు కావచ్చు, కమ్మలు కావచ్చు, వెలమలు కావచ్చు, ఇటువంటి అగ్రవర్ణాలు సైతం బెదిరిస్తూ చివరికి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని బెదిరించడం, దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని బెదిరించడం, ఇటు బీజేపీని, కాంగ్రెస్ ని, బీఆర్ఎస్ ని, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా వాళ్ళ యొక్క 60 లక్షలు చూపెట్టి బెదిరించడం వల్ల మరి ఉపయోగం అయితే లేదని చెప్పేసి మేము గంటాపది చెప్తున్నాం. ఎందుకంటే ఆదివాసీ ఒక్కసారి ఉద్యమాన్ని చేసిన తర్వాత ఎవరి వల్ల కాదు. మీరు 60 లక్షలు ఉండండి, 6 కోట్లు ఉండండి, ఆదివాసుల డిమాండ్ న్యాయమైనది, చట్టబద్ధమైనది. ఈ యొక్క సమాజంలోని అన్ని వర్గాలు కూడా ఈ రోజు ఆదివాసీ డిమాండ్కి మద్దతు తెలుపుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ధర్మయుత సభని విజయవంతం చేస్తాం. ఎంతటి భారీ వర్షాలు వచ్చినా సరే మా యొక్క ప్రజలు ఆదిలాబాద్ నుంచి మొదలు పెట్టుకొని, మరి నల్లమంచి మొదలు పెట్టుకొని అన్ని తెగలు, 9 తెగలు, కోయ, గోండ్, కొలాం, పర్జాన్, తోటి, కొండారెడ్డి, చెంచు, నాయకుడు, అన్ని తెగలు కూడా మా యొక్క సాంస్కృతిక బృందాలతో కూడా పెద్ద ఎత్తున ప్రయాణించడానికి సిద్ధమవుతుంది. కాబట్టి ఈ యొక్క మండలంలోని పినపాక, కరకగూడెం మండలాల్లో ఉన్నటువంటి మరి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని, మరి వారు ఆదిలాబాద్ వచ్చినప్పుడు వారికి కావాల్సినటువంటి ఆహారం, పులిహోర కావచ్చు, మజ్జిగ కావచ్చు, అరటిపళ్ళు కావచ్చు, ఈ యొక్క జాకులు ఏవైతే ఉన్నాయో పినపాక జాకు, అదేవిధంగా కరకగూడెం జాకు, మణుగూరు, అశ్వాపురం జాకు అందరూ కూడా ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా వాళ్ళకి అందజేయాలని, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి గిరిజనేతర వర్గాలు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, మీరు కూడా మాకు వెన్నుదన్నుగా ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ యొక్క సమస్యను అధిగమించడం ద్వారా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం చేసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.